హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొలం నుంచి అయితే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. మా ఊరు వాటర్ ఫాల్స్ ఊరు పక్కనే ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుంది, చిన్నది కానీ హైలైట్గా ఉంటుంది. ఆ వాటర్ ఫాల్ అయితే చూపిస్తాను. అక్కడ వాటర్ ఫాల్స్కి అయితే దరిదాపుగా అయితే చేరిపోయాము. చూడండి, ఈ గడ్డి నీరు ఇలా వస్తుండగా ఇక్కడైతే మంచి వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ అయితే మా విలేజెస్ వాళ్ళు అయితే తాగుతారు. చూడండి, ఆ లోపల అయితే మంచి వాటర్ వస్తుంది. సపరేట్గా వచ్చే వాటర్ అయితే ఇలా అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వాటర్ వచ్చుకునేమో అటు నుంచి అటు వెళ్ళిపోతుంది. చూడండి, అది మంచినీరు. ఆ నీరు అయితే ఊర్లో వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి తాగుతుంటారు. ఆ వాటరు సపరేట్గా అయితే అక్కడి నుంచి అయితే ఇటు వచ్చేస్తుంది. ఈ గడ్డి నీరు అయితే ఇలా నుంచి అయితే ఇటు పక్క వెళ్ళిపోతుంది. చూడండి, ఇది మంచినీరు వాటరు, అదే గడ్డి నీరు ఇక్కడ కలుసుకొని ఇదిగో ఇక్కడ కలిసిపోయి ఇలా ఇక్కడ నుంచి పొలాలకైతే వెళ్ళిపోతున్నాయి. ఇదిగో ఇక వాటర్ ఫాల్కి అయితే వచ్చాము. ఇదే, ఇది చిన్నది, ఇంకా పైన ఉంది. ఆ పైకి అయితే వెళ్తున్నాము మా ఊరి పిల్లలతో అయితే. ఇదే వాటర్ ఫాల్. ఇది దాటేటప్పుడైతే చాలా జారుగా ఉంటుంది. ఇది చూడండి, మొత్తం అయితే మేత చాలా జారుగా ఉంటుంది. ఇదే వాటర్ అయితే చాలా సూపర్గా ఉంది కదా వాటర్ ఫాల్. ఇంకా కింద నుంచి తీస్తే వీడియో చాలా అద్భుతంగా వస్తుంది. వా, ఇంకా అక్కడ హైలైట్గా ఉంది.
చాలా సూపర్గా ఉంది కదా, అద్భుతం. ఈ నీరు వచ్చుకుని అయితే గడ్డి నుంచి నేరుగా అయితే పొలాలు వెళ్ళడానికి అయితే ఇలా తీర్చిదిద్దారు. చూడండి, ఇవే పొలాలు. చూడండి, ఇదే అయితే మా ఊరు వాటర్ ఫాల్. వాటర్ అయితే ఎంత చక్కగా అయితే పడుతుంది. ఇక్కడ నుంచి అలాగే ఇక్కడ ఇంకొకటి అయితే వాటర్ ఫాల్ మళ్ళీ ఉంది, చూపిస్తాను. ఇది చూసారు కదా ఈ ఫాల్. ఈ ఫాల్ చూసిన తర్వాత ఇదిగో ఇక్కడైతే ఒకటి ఉంది. ఈ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇదే మా ఊరు వాటర్ ఫాల్ అయితే వాటర్ అయితే చాలా ఎక్కువగా ఫ్లో అవుతుంది. చాలా సూపర్గా ఉంది కదా. రాయి చూడండి, పెద్ద రాయి. వచ్చేసాం. ఇదే వాటర్ ఫాల్. వావ్, అక్కడ మా ఊర్లో మా ఊర్లో వాళ్ళు అయితే ఇది చూడండి, ఇక్కడైతే బట్టలు ఉతుక్కోవడానికి అయితే వస్తూ ఉంటారు. వీళ్ళు స్నానంకి అయితే వచ్చారు. ఇదిగో అక్కడ కనబడుతుంది ఒక చిన్న ఫాల్. దాని కాకుండా ఆ పైన అయితే ఇంకో వాటర్ ఫాల్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాము. చూడండి, వీళ్ళైతే స్నానం కోసం అయితే పైకి వెళ్ళిపోతుండ్రు. చూడండి, అదే కింద అక్కడ ఒక వాటర్ ఫాల్ చూసినారు కదా, అలాగే ఇదొకటి. మళ్ళీ అక్కడ ఎదుర్లు ఉన్నాయి చూసారా, ఆ ఎదురుల దగ్గర ఉన్న అయితే ఆ లోపల అయితే ఒకటి ఉంది కనబడుతుంది కదా, అదే అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ చూడండి కింద, ఈ కింద ఇందాక వీడియో తీసాను కదా, అక్కడ చిన్న వాటర్ ఫాల్. తర్వాత ఇదిగో ఇక్కడ వచ్చుకొని ఆ వాటర్ ఫాల్ మళ్ళీ ఉంది ఈ పైకి. చాలా సూపర్గా అయితే వాటర్ పడుతుంది. ఇక్కడ రెండు దగ్గరలో అయితే పడుతుంది. యువతల పక్క అయితే అలా వాటర్ వచ్చేస్తుంది. ఇక్కడ తర్వాత అది తర్వాత అది ఇక్కడైతే మూడు దగ్గరలో అయితే వాటర్ అయితే పడుతుంది. చాలా సూపర్గా చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. చూడండి, మా ఊరి పిల్లలు అయితే స్నానం చేయడానికి అయితే వాటర్ ఫాల్కి అయితే వచ్చేసారు. మేమైతే ఇప్పుడు ఈ వాటర్ ఫాల్ దగ్గర అయితే స్నానం చేస్తున్నాము. చూడండి అక్కడ ఉంది కదా అలా చివర, ఆ చివరిలో అయితే వాటర్ అయితే చాలా ఎక్కువగా అయితే పడుతుంది. వాటర్ చాలా తక్కువ. ఆల్రెడీ అయితే మా ఊరి పిల్లలు అయితే స్నానం చేయడానికి అయితే దిగిపోయారు వాళ్ళు కట్టుకుని. మేము ఇప్పుడు కూడా ఇది రెడీ అయ్యి లోపలికి అయితే వెళ్తున్నాము.
మా ఊరు పిల్లలు సరదా అయితే ఒకలా లేదు, స్నానం చేసే ఆనందంలో. వా
ఏయ్ గప్ప, ఏయ్ గప్ప.
చూడండి, ఇప్పటి వరకు ఈ వాటర్ ఫాల్ మీద సందడి చేసినాము. తర్వాత అక్కడ చూడండి, పిల్లలు అయితే సందడే సందడి వరకు ఉంది కదా.
మేమైతే ఇక్కడ వచ్చుకొని దాదాపు ఒక అరగంట సేపు అయితే సందడి చేసినాము. సందడి చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. Tata, bye bye. ఈ వాటర్ ఫాల్ వచ్చుకొని అయితే విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే రోడ్డు నుంచి అయితే ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మీటర్ల దగ్గరలో అయితే ఉంటుంది. బండి పార్క్ చేసుకుని అయితే రావచ్చు చూడ్డానికి. ఇది Seethampeta నుంచి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. వాటర్ ఫాల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా చూడకపోతే వచ్చి చూసేయండి.